అందరికీ నమస్తే, welcome back to Woman Chef. నేను మీ స్వాతి. ఈరోజు మనం ప్రోటీన్ అధికంగా ఉండే ఆరోగ్యకరమైన వంటకం పెసరట్టు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పెసరట్టు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: మూడు వందల గ్రాముల పెసర్లు, వంద గ్రాముల బియ్యం, యాభై గ్రాముల అటుకులు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి మూడు. ముందుగా పెసర్లు, బియ్యం, అటుకులు, మెంతులు తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి రాత్రంతా నానబెట్టాలి. దాదాపు ఎనిమిది గంటలు నానబెడితే సరిపోతుంది. నానబెట్టిన పెసర్లను నీరు వంపేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వాటితో పాటు చిన్న అల్లం ముక్క, మూడు పచ్చిమిర్చి వేసి మెత్తగా రుబ్బుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం నీరు కలిపి రుబ్బుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలపాలి. పెసరట్టుకు మార్నింగ్ పిండి రుబ్బుకొని అప్పుడే వేసుకోవాలి. దోశ పిండిలాగా పులియపెట్టకూడదు. తవా వేడి చేసి కొంచెం నూనె రాసుకోవాలి. ఒక గరిటెడు పిండిని మధ్యలో వేసి పెసరట్టు వేసుకోవాలి. తరువాత పెసరట్టు పైన సన్నగా తరిగిన ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర వేసుకోవాలి. అంచుల చుట్టూ కొంచెం నూనె వేసి మీడియం ఫ్లేమ్ మీద బంగారు రంగు వచ్చే వరకు కాల్చాలి. Crispy crispy healthy pesarattu ready. దీనిని అల్లం చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ సర్వ్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.